గుత్తు దొండకాయ ఉల్లికారం కూర. ముందు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్, ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనం గుత్తులో కోసుకున్నాం కదా దొండకాయలు, అవి ఇందులో వేసుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు, కొంచెం అంటే దొండకాయలు ఉప్పు పడుతుంది మూత పెట్టుకుందాం. దొండకాయ ఉల్లికారానికి రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఇంచి అల్లం, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. రెండు దొండకాయలు చూడండి బ్రహ్మాండంగా వేగాయి. ఇలా వేగాలి. మనం ఆడుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉల్లి కొంచెం ఉప్పు వేసాం కదా, మళ్ళీ కొంచెం కూర సరిపడా ఉప్పు వేసి ఈ ఉల్లి మసాలాతో దొండకాయలు కూడా బాగా వేగాలి. వేగింది కదండి. ఒక స్పూన్ కారం, ధనియాలు జీలకర్ర ఆడిన పొడి ఒక అర స్పూన్, గరం మసాలా ఒక అర స్పూన్. చూద్దామండి. దొండకాయ ఉల్లికారం రెడీ. సర్వింగ్ బౌల్. దొండకాయ ఉల్లికారం రెడీ.